ఉదయాన్నే కాలకృత్యాలు తీర్చుకునేది మనం టాయిలెట్లోనే. ప్రశాంతంగా కూర్చొని పని కానిస్తే ఆ రోజంతా హుషారుగా ఉంటాం. కానీ అక్కడ కూడా ప్రమాదం పొంచి ఉంటుందని ఎవరనుకుంటారు? కానీ అదే జరిగింది. ఓ ఇంట్లో కమోడ్ పేలిపోయింది. ఫ్లష్ బటన్ నొక్కగానే టాయిలెట్ ఒక్కసారిగా పెద్ద శబ్దంతో పేలింది. వెంటనే మంటలు కూడా చెలరేగాయి. ఈ ఘటనలో ఓ యువకుడి కాలికి గాయాలయ్యాయి. ఆ నోయిడా ఇంట్లో అసలేం జరిగిందో చూద్దాం.
నోయిడాలోని ఓ ఇంటి వాష్రూంలో ఫ్లష్ బటన్ నొక్కగానే టాయిలెట్ ఒక్కసారిగా పెద్ద శబ్దంతో పేలింది. ఆ వెంటనే మంటలు చెలరేగాయి. ఆ ఇంటి యువకుడు అషు నగర్ ఒంటి మీద, ముఖం మీద కాలిన గాయాలయ్యాయి. వెంటనే గ్రేటర్ నోయిడాలోని గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్కు తరలించారు. అక్కడ వైద్యులు అతనికి ముప్పై ఐదు శాతం కాలిన గాయాలైనట్లు నిర్ధారించారు. పేలుడు జరిగిన సమయంలో అషు కనీసం మొబైల్ ఫోన్ లేదా ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్ ఏదీ వాడలేదట. వినడానికి కొంత విచిత్రంగా ఉన్నా ఇటువంటి ఘటన ఎక్కడైనా జరగొచ్చని, ప్రత్యేకించి పాత ఇళ్లల్లో మెయింటెనెన్స్ సరిగ్గా లేని ప్లంబింగ్ వ్యవస్థ, టాయిలెట్లలో ఇటువంటి పేలుళ్లు జరిగే అవకాశం ఉందని నిపుణులు అంటున్నారు. ఏదైనా విద్యుత్ సంబంధించిన షార్ట్ సర్క్యూట్ సమస్యతో పేలుడు సంభవించిందా అంటే అదేం లేదు. ఆ ఇంట్లో ఏసీ, ఇతర కరెంట్ పరికరాలు సక్రమంగానే పనిచేస్తున్నాయి. అయితే కమోడ్ బౌల్లో పేరుకుపోయిన మీథేన్ వాయువే పేలుడికి కారణమని తెలుస్తోంది. మరుగుదొడ్డితో కనెక్ట్ అయి ఉన్న గొట్టాల్లో చెత్త పేరుకుపోయిన కారణంగా మీథేన్ వాయువు అక్కడ ఏర్పడి ఉంటుందని కుటుంబ సభ్యులు భావిస్తున్నారు. ఒక్క స్పార్క్ ఆ వాయువు పేలేలా చేసిందని అంటున్నారు. అయితే ఆ స్పార్క్ ఎక్కడి నుంచి వచ్చిందనేది తెలియడం లేదు. పైపులు మరీ అంత పాతవి కావని, అయితే కొన్నేళ్లుగా వాటిని క్లీన్ చేయలేదని హరీందర్ భాటి అనే మరో స్థానికుడు తెలిపారు. సాధారణంగా పైపులకు ఏవైనా అడ్డం పడినప్పుడు మీథేన్ గ్యాస్ తయారవుతుందని, దాని ఒత్తిడి పెరిగి పేలే అవకాశం ఉంటుందని అంటున్నారు. మరుగుదొడ్ల పైపుల్లో మీథేన్ గ్యాస్ పేరుకుంటుందని, ప్రత్యేకించి సరైన గాలి వెలుతురు ప్రసరించకపోయినా లేదా మరుగుదొడ్ల పైప్ బ్లాక్ అయిన సందర్భాల్లో ఇలా జరుగుతుందని అంటున్నారు. ప్రత్యేకించి పాత భవంతుల్లో ఇటువంటి ప్రమాదకర వాయువులు పోగుపడకుండా పైపుల్లో ఏదైనా అడ్డుకుంటే ఎప్పటికప్పుడు శుభ్రం చేయించడం ముఖ్యం.